ఆ ప్రార్థనలు చేసుకునే ఆ స్త్రీలు చాలా బలం కలిగిన వాళ్ళు. మేము వెళ్ళకముందే కాన్పైపోతుంది వాళ్ళకి, తొందరగా పిల్లలు కనేస్తున్నారు అని చెప్పేశారు. నా ప్రియమైన సహోదరులారా, అప్పుడు ఆయనకు చాలా కోపం వచ్చేసింది. వీళ్ళు ఆ విధంగా చెప్పి తప్పించుకొని బయటకు వచ్చేసిన తర్వాత వారి కుటుంబాల్లో చూసుకున్నట్లయితే దేవుడు వారి భక్తిని బట్టి, వారు దేవునికి భయపడిన ఆ భయమును బట్టి దేవుడు వారికి మేలు చేయడం ప్రారంభించాడు. వారి కుటుంబాలని అభివృద్ధి చేశాడు. ఈ మాటలు నిర్గమకాండం 1వ అధ్యాయం 21వ వాక్యంలో రాయబడతాయి. ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలగజేసెను. నా ప్రియమైన సహోదరులారా, ఆ రోజులేమో రాజు ఆ దేశంలో పురుషులు సంఖ్య పెరుగుతుందని మగవారిని పుట్టకుండా చంపివేయమన్నాడు. ఆడలుంటే పర్వాలేదు, దాసదాసీలుగా ఉంచుకోవచ్చు అనుకున్నాడు. ఇక్కడ గమనించండి ఒక మాట. ఈ రోజున చాలామంది ప్రజలు ఏం చేస్తున్నారు అని అంటే, ఆడపిల్లలు పుడితేనేమో అబార్షన్ చేపిస్తున్నారు. ఆడపిల్లలని తెలిస్తే, గర్భములో ఉన్న శిశువు ఆడపిల్లని తెలిస్తే అబార్షన్ చేయిస్తున్నారు. మగపిల్లని తెలిస్తేనేమో ఉంచుకుంటున్నారు. ఇది కూడా చట్టరీత్యా నేరం, దేవుని సముఖములో ఉన్న ధర్మశాస్త్రానికి విరుద్ధమైన పని. గర్భములో ఉన్న బిడ్డని చంపినా కూడా నరహత్యనే, గర్భంలో నుంచి బయటికి వచ్చిన బిడ్డని చంపినా నరహత్యనే. నరహంతకులకు భయంకరమైన శిక్ష దేవుడు వేస్తాడు. ఎందుకనగా కొంతమంది హత్య చేసిన వాళ్ళు దొరుకుతారు అధికారులకు, కొంతమంది దొరకకుండా తప్పించుకొని తిరుగుతూ ఉంటారు. గర్భం నుంచి బయటపడిన వారిని చంపితే పట్టుకుంటారు అధికారులు, కానీ గర్భములో ఉన్న శిశువుని చంపితే అధికారులు పట్టుకోరు, కానీ దేవుడు పట్టుకుంటాడు వాళ్ళని.